పెద్దలందరికీ నమస్కారాలు. జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయం, సూర్యాపేట. ఈ రోజు అనగా 23 జూను 2020 నాడు జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ సూర్యాపేట కార్యాలయంలో దేశం లోపల, రాష్ట్రం లోపల రోజు రోజుకు నానాటికి విపరీతంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెట్రోలు, డీజిల్ ధరలను పెంచుతూ ప్రజలను దోచుకున్నందుకు నిరసనగా స్కూటరు పడుకోబెట్టి, టూ వీలర్ను పడుకోబెట్టి మా యొక్క నిరసనను తెలియజేస్తున్నాం. ఈ రోజు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ, రెండు పార్టీలు కూడా కూడగలుపుకొని పెట్రోల్, డీజిల్ ధరలను పెంచుతూ ప్రజల్ని దోచుకోవడం జరుగుతూ ఉంది. పెట్రోల్, డీజిల్ రేట్లు పెంచడం వలన ప్రజల యొక్క జీవన విధానములో విపరీతమైనటువంటి ప్రభావం చూపిస్తుంది. అంటే ఏమిటి? అన్ని రకాల వర్గాల ప్రజలకి నిత్యావసర వస్తువులు, రవాణా సౌకర్యాలకు సంబంధించినటువంటి ఛార్జీలు, అదేవిధంగా ఒక రైతు వ్యవసాయం చేయడానికి ట్రాక్టర్ నడుపుకుంటే అయ్యేటువంటి పెట్రోల్ ఖర్చులు, డీజిల్ ఖర్చులు, అలాగే ఎరువులు కొనుక్కున్నట్లయితే ఎరువుల మీద ట్యాక్సులు, రేట్లన్నీ కూడా పెట్రోల్, డీజిల్ మీదనే ఆధారపడి ఉంటవి. మరి నిజంగా చెప్పాలంటే పెట్రోల్, డీజిల్ రెండూ కూడా తయారు కావడానికి 20 నుంచి 25 రూపాయల ఖర్చు మాత్రమే అవుతుంది. కానీ ప్రభుత్వాలు ప్రజల నుండి ముక్కు పిండి డబ్బులు వసూలు చేయడానికి రోడ్డు ట్యాక్స్ అని, జిఎస్టి ట్యాక్స్ అని, స్టేట్ సెస్ అని, సెంట్రల్ సెస్ అని రకరకాలుగా విధిస్తూ ఈ రోజు 84 రూపాయలు లీటరు పెట్రోల్ అయినటువంటి పరిస్థితి ఇవాళ కనపడ్డది. సామాన్యుడి దగ్గర నుంచి పెద్దవాడి వరకు కూడా ఒక టూ వీలరు, ఒక ఫోర్ వీలరు నిర్వహించుకునే పరిస్థితి ఉంది. ట్రాక్టర్లు, లారీలు నడుపుకునే పరిస్థితి ఉంది. రవాణా సదుపాయాలైనటువంటి లారీలు కానివ్వండి, బస్సులు కానివ్వండి, తిరగాలంటే డీజిల్ కావాలి. అంటే ఈ రోజు పెంచుతున్నటువంటి డీజిల్, పెట్రోల్ రేట్ల వలన మానవ జీవితం మీద ప్రభావం చూపిస్తుంది. అదేవిధంగా గత 16 రోజుల నుంచి ప్రతిరోజు కూడా డీజిల్, పెట్రోల్ మీద కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ట్యాక్స్ల పూర్వకంగా పెంచి ప్రజల్ని పీడిస్తున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తుంది, పెంచినటువంటి పెట్రోల్, డీజిల్ ధరలను తక్షణమే తగ్గించాలి. ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పన్నులు అదనంగా వసూలు చేస్తున్నారో ప్రజల మీద, ఆ పన్నులన్నీ కూడా తగ్గించాలి. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము సంక్షేమ కార్యక్రమాల పేరుతోని విపరీతమైనటువంటి రేట్లు పెంచి జీవన విధానాన్ని చిన్నాభిన్నం చేస్తున్నాయి.
కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీ ఈరోజు పెంచిన పెట్రోల్, డీజిల్ ధరలకు నిరసనగా నిరసన కార్యక్రమాన్ని స్కూటర్ని పడుకోబెట్టి చేస్తున్నాం. అంటే దీని యొక్క ఉద్దేశం, ట్రాక్టర్లు నడిపే వాళ్ళు ఇక ట్రాక్టర్లు నడిపే పరిస్థితి లేదు, లారీలు నడిపేవారు లారీలు నడిపే పరిస్థితి లేదు, కార్లు నడిపే వాళ్ళు కార్లు నడిపే పరిస్థితి లేదు, స్కూటర్లు నడిపేవారు స్కూటర్లు నడిపే పరిస్థితి లేదు. ఈరోజు తినడానికి ఆహారం ఎంత ముఖ్యమో ఒక వ్యక్తి సామాన్యుడు జీవన విధానములో వాహనాలు కూడా అంత ముఖ్యమైనవి. మరి వాహనాలు నడవడానికి ఉన్నటువంటి పెట్రోల్, డీజిల్ విపరీతంగా పెంచడం వల్ల ప్రజలు నష్టపోతారు. మరి ప్రజల్ని బాగు చేస్తామని, ప్రజల్ని న్యాయంగా పరిపాలన చేస్తామని, ప్రజల్ని పేదరికం నుంచి బయటపడేస్తామని గొప్పలు చెప్పినటువంటి బీజేపీ పార్టీ, ఇక్కడ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ ఈ విధంగా పెట్రోల్, డీజిల్ పెంచి ప్రజలను దోచుకోవడం న్యాయమా అని ఆమ్ ఆద్మీ పార్టీ ప్రశ్నిస్తుంది. 20-25 రూపాయలు తయారైనటువంటి పెట్రోల్, డీజిల్ 80 రూపాయల పైన వసూలు చేయడం అంటే ప్రజల్ని దోచుకోవడం కాదా అని ఆమ్ ఆద్మీ పార్టీ ప్రశ్నిస్తుంది. నిజంగా మీకు ప్రజల మీద ప్రేమ ఉంటే, ప్రజలు సుఖంగా జీవించాలంటే, ప్రజల అవసరాలు తీరాలంటే నిత్యావసర వస్తువు అయినటువంటి పెట్రోల్, డీజిల్ ధరలను తక్షణమే తగ్గించి ప్రజల్ని ఆదుకోవాలని, లేనట్టయితే బాధ్యత లేని రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, రెండు పార్టీలను కూడా వచ్చే ఎన్నికల్లో ప్రజలు ఖచ్చితంగా ఓడించి వాళ్ళకి గుణపాఠం చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆమ్ ఆద్మీ పార్టీ ప్రజా సంక్షేమం కొరకు, చట్టబద్ధ పరిపాలన కొరకు ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ యొక్క పెట్రోల్, డీజిల్ యొక్క పెంచిన ధరలను తక్షణమే తగ్గించాలని, లేని ఎడల ప్రజల్లో ఒక రకమైనటువంటి అసంతృప్తి, ఒక రకమైనటువంటి ధరల పెరుగుదల వచ్చేసి కష్టాలు పడేటువంటి అవకాశం ఉంటది. కాబట్టి తక్షణమే పెంచిన పెట్రోల్, డీజిల్ ధరలను తగ్గించాలని డిమాండ్ చేస్తూ స్కూటర్ని పడుకోబెట్టి మా యొక్క నిరసన కార్యక్రమాన్ని చేస్తున్నాం. వెంటనే తగ్గించాలి పెట్రోల్, డీజిల్ ధరలు వెంటనే పెట్రోల్, డీజిల్ ధరలు వెంటనే, పెట్రోల్, డీజిల్ ధరలు వెంటనే.
తగ్గించాలి. తగ్గించాలి. తగ్గించాలి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డౌన్ డౌన్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు
డౌన్ డౌన్. డౌన్ డౌన్. డౌన్ డౌన్.